ఉమ్మడి మండలానికి నూతనంగా ఎన్నుకోబడ్డ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి అలాగే పాలక వర్గానికి ఈరోజు ఎంఆర్పిఎస్ తరఫున వారికి ఒక చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున వారు గొప్ప మనసుతో మాకు సమయం ఇచ్చినందుకు ఈ పాలక వర్గానికి ఎంఆర్పిఎస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఏదైతే మా ఎంఆర్పిఎస్ నాయకుడు హనుమంత్ గారు ఇంతకుముందు ఎంఆర్పిఎస్లో పనిచేసడం చేయడం జరిగింది కాబట్టి వారు కూడా సముచిత స్థానం ఈ కాంగ్రెస్ పార్టీ కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే ఏదైతే ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ ఈ చైర్మన్ పోస్ట్ ఉందో దానికి అనుగుణంగానే మరి దీనికి సూటబుల్ క్యాండిడేట్ ఎవరు అని ఈ మార్కెట్ కమిటీ చైర్మన్కి ఎన్నుకోబడ్డారంటే ఆషామాషి కాదు. ఇది రైతుల పక్షాన నిరంతరం ప్రక్రియ, ఇది వారి కోసం కృషి చేయాల్సి వస్తుంది. కాబట్టి మా ఎంఆర్పిఎస్ పక్షాన హనుమంత్ గారికి, నేను చైర్మన్ గారికి ఒకటే కోరుతా ఉన్నా, మీరు దయచేసి రైతులకు మంచి న్యాయం చేసి అభివృద్ధి పథంలోకి వారికి తీసుకెళ్లాలని సందర్భంగా నేను వారికి కోరుకుంటూ, మరి అలాగే ఈ పాలక వర్గం మా చైర్మన్ గారికి, ఏఎంసీ వైస్ చైర్మన్ గారికి నేను ఒకటే కోరుకుంటున్నానా, మీకు రాక రాక ఒక యువకులు మీకు అవకాశం వచ్చింది, మీరు ఏదైతే మంచి పేరు తీసుకువస్తారో మరి రేపటి తరానికి యువతరానికి మీరు ఆదర్శంగా నిలబడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మా నాయకుడికి సముచిత స్థానం కల్పించేందుకు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, కాసుల బాలరాజు గారికి, మరి ఇక్కడ ఉన్న ఉమ్మడి మండల నాయకులకు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎంఆర్పిఎస్ పక్షాన మరొక్కసారి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇప్పటికైనా అందరి రైతుల పక్షాన పోరాడి కొట్లాడి నిరంతరం శ్రమ లేకుండా ఏ రోజు కూడా కష్టపడకుండా రైతుల పక్షాన పనిచేయాలని మరొకసారి చైర్మన్ గారికి, పాలక వర్గానికి కోరుకుంటూ.